మనం వచ్చేటప్పుడు ఏమి ఎత్తుకొని పోము, పోయేటప్పుడు ఏమి ఎత్తుకొని పోము అనేసి. సో నాకు తెలిసిన జ్ఞానాన్ని మీకు తెలియజేయాలనేసి ఇప్పుడు చెప్తున్నాను my dear God's. ఇది కేవలం నాకు తెలిసింది మాత్రమే. మనం పోయేటప్పుడు ఎత్తుకొని పోతాం, వచ్చేటప్పుడు ఎత్తుకొని వస్తాం. అది ఎలా అంటే, కేవలము మనము ఈ భూలోకంలోనే ఇప్పుడు మనం ఎన్ని కోట్లు సంపాదించినా, ఎంత డబ్బు ఉన్నా కూడా అమెరికాకు వెళ్ళామంటే ఈ డబ్బు మనకు పనిచేయదు. సో ఇక్కడ సంపాదించిందే మనకి ఇక్కడ పనిచేయదు. కాబట్టి మనం పోయేటప్పుడు మనం ఎన్ని కోట్లు సంపాదించినా, ఎన్ని భవంతులు ఉన్నా మనం ఎత్తుకొని పోలేం. మనం ఎత్తుకొని పోయేది కేవలం ఒక ధ్యానం చేస్తే తప్ప మరి ఏది ఎత్తుకొని పోమండి. ఇది 100% 100% కరెక్ట్గా నిజమండి ఇది. కాబట్టి మనం పోయేటప్పుడు ఎత్తుకొని పోతాం. ఈ పూజలు, వ్రతాలు ఇవన్నీ చేస్తే కూడా మనం ఇతర లోకాలకు పుణ్యాన్ని కానీ మనం చేసింది కానీ తీసుకొని పోమండి. ఒక ధ్యాన మార్గంలోనే మాత్రమే మనం తీసుకొని బలము అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోండి అండి. దానికి ఒక చిన్న ఉదాహరణ కూడా మీకు ఈ సందర్భంలో తెలియజేస్తాను. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మరు జన్మలో మనం జన్మిస్తాం కదండి. అప్పుడు చూడండి, మనము ఈ జన్మలో చేసుకునేది మనం ఎత్తుకొని పోతేనే మరు జన్మలో మనకు ఏ గర్భంలో మనం జన్మిస్తాము అనేది తెలుస్తుందండి. ఇక్కడ మనం పుణ్యం చేసుకొని పోతే మనకు అది అద్భుతంగా ఆ జన్మలో మనం ఆ గర్భంలో జన్మిస్తామండి. కాబట్టి మనకు ఈ జాతకాలు ఇట్లాంటివి కూడా ఏది లేదండి. మనం చేసుకున్న ఈ జన్మలో ధ్యానం మాత్రమే మనకు వస్తుంది. ఇది నిత్యం అండి. చెప్పాలంటే చాలా ఉంది, కానీ మీరు తెలుసుకోవాల్సింది ఏమిటంటే ఈ జన్మంలో ధ్యానం చేస్తే మటుకు మరో జన్మానికి అది ఉపయోగపడుతుంది. Thank you.